సిద్ధారూఢ స్వామి బెల్గాం మీదుగా గరగ అనే గ్రామానికి వెళ్ళి అక్కడ కొన్ని నెలలు ఉండిపోయారు. ఆ గరగలో మడివాళ స్వామి అని గొప్ప యోగేశ్వరుడు ఉండేవాడు. ఆయన మఠానికి వెళ్ళారు ఈయన. ఈయన వచ్చే ముందే మడివాళ స్వామికి తెలిసిపోయింది. చాలా హడావుడి చేసేసారు. అరే ఈవేళ మనకు మన మఠానికి ఒక మనిషి వస్తున్నాడు రా బాబు, నాకు గోతి తెచ్చేవంటరా అన్నారు. అంటే శిష్యులు గోతి తెచ్చి ఇచ్చారు. ఇచ్చి, ఏంటి స్వామి ఈవేళ కొత్తగా మాట్లాడుతున్నారు, మీరు ఎప్పటి నుంచో దిగంబరంగానే ఉంటున్నారు కదా, మేమందరం మనుషులం కదా, ఆయన ఎవరో మనిషి అంటున్నారు ఏంటి అన్నారు. అంటే అరే మీరు ఎవరైనా శిశువుల ముందర జంతువుల ముందర దిగంబరంగా ఉండాల్సి వస్తే సిగ్గుపడతారేంట్రా, నేను కూడా మీ ముందర అంతేరా, ఆ వచ్చాయన సంగతి చూడండి రా అన్నారు. అంతలోనే ఆయన వచ్చారు సిద్ధారూఢ స్వామి. ఎన్నో నెలలు ఆయన మఠంలో ఉండి శాస్త్ర చర్చలు ప్రవచనాలు చేశారు, ఎన్నో మహిమలు చేశారు సిద్ధారూఢ స్వామి. ఈ మడివాళ స్వామికి సిద్ధారూఢ స్వామి అంటే ఎంతో ప్రేమాభిమానం ఉండేది. ఆయన వెళ్ళొద్దనేవారు. సిద్ధారూఢ స్వామి పాత హుబ్లీలో స్థిరపడాలని హుబ్లీ వెళ్ళిపోతానంటే వెళ్ళొద్దనేవారు మడివాళ స్వామి. అక్కడికి పోవద్దు సిద్ధ, అక్కడ చాలా గొడవలు అవుతాయి, ఇక్కడే ఉండిపో సిద్ధ అని బతిమాలేవారు. అయినా ఆయన వెళ్ళిపోయారు. ఆయన అన్నట్టుగానే పాత హుబ్లీలో చాలా గొడవలు, ఈయన్ని బాధలు పెట్టారు కొందరు. ఈయన లింగాయతులు, అక్కడ కూడా పాత హుబ్లీలో లింగాయతులది ఆధిపత్యం. లింగాయతులు అంటే లింగధారులు అనమాట కర్ణాటకలో. ఆ లింగధారులు మెడలో లింగం ధరిస్తారు, శివలింగం. ఈయన మెడలో శివలింగం ధరించట్లేదని వాళ్ళ కోపం. వాళ్ళలో కొందరు ఛాందసులకి చివరికి విషప్రయోగం కూడా చేశారు. ఆగస్టు నెలలో ఇరవై రోజులు ఆ విషప్రయోగంతో శివుల్లాగే విషాన్ని కంఠంలో ఉంచుకున్నట్టుగా చివరికి ఇరవై రోజుల తర్వాత ఇరవై ఒకటో తారీఖు ఆగస్టు ఆయన నిర్యాణం చెందారు. సిద్ధారూఢ స్వామి ఎన్ని మహిమలో చేశారు. ఒక భక్తురాలు బొమ్మలు తయారు చేస్తూ ఈయన బొమ్మ ఒకటి తయారు చేస్తుంది. ఆ బొమ్మ కంటి మీద గుచ్చితే ఈయనకి ఇక్కడ కంటి మీద గాయమైనట్టు, ఈయన విలవిల్లాడినట్టు తెలిసి ఆవిడ పరిగెత్తుకొచ్చి తెలుసుకుంది, ఈయన అంతర్యామి బొమ్మల్లో కూడా ఉన్నాడు అని తెలుసుకుంది.